ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వాక్శుద్ధినిచ్చినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియజేస్తూ భగవద్బంధువులందరికీ కూడా మా నమస్సు మాంజల్లు. మా స్పేస్ తరపున ఈరోజు మీ అందరికీ కూడా ఈ శ్రావణ మాస పర్వదినాన varalakshmi యొక్క విశిష్టత, ఈ వ్రత ఆచరణ విధానం, ఈ వ్రతాన్ని ఎందుకు జరుపుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా ఈ ప్రవచన కార్యక్రమంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం రమాం లక్ష్మీం గౌరీం అనపగామినీం. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహ కటాక్షసిద్ధ్యర్థం శ్రీదేవతాభ్యో నమః. సమస్త దేవతా అనుగ్రహ కటాక్షసిద్ధిరస్తు. వరాలిచ్చే కల్పవల్లి varalakshmi అంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కానీ రెండవ శుక్రవారం కానీ ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం అనేది ఒక ఆచారంగా మన హిందూ సాంప్రదాయంలో కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయి అనేవి ఇప్పుడు వివరించుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం లేదా రెండో శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది ఒక పద్ధతిగా కొనసాగుతూ ఉంది. సిరులిచ్చే తల్లి srilakshmiని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని హిందువుల యొక్క నమ్మకం. స్వయంగా పార్వతీదేవికి పరమేశ్వరుడే చెప్పిన కథ ఈ వరలక్ష్మీ వ్రతంగా చెబుతూ ఉంటాయి పురాణాలు. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభించాలనే ఉద్దేశంతో జరుపుకుంటూ ఉంటారు. పంచాంగం ప్రకారంగానే చూసుకుంటే ఈ ఏడాది మనకి వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి శుభముహూర్తంగా మూడో శుక్రవారాన్ని నిర్ణయించారు. ఎందుకంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఎంతో మంచిదిగా చెబుతూ ఉంటారు ఈ వరలక్ష్మీ వ్రతానికి. ఆ విధంగా చూసుకుంటే రేపు ఆగస్టు 8వ తారీఖున ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి సరైన దినంగా పంచాంగకర్తలు నిర్ణయించారు. వరాలిచ్చే తల్లి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ప్రత్యేకంగా నిష్టలు, ఏ నియమాలు, మడులు అవసరం లేదని చెబుతూ ఉంటారు పెద్దలు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలంట. ఆ వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమై మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలుగుతాయంట. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం శుభమైనదిగా చెబుతూ ఉంటారు పెద్దలు. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, మనకి ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞానం ఇవన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహాల వల్లే కలుగుతాయి అంటారు. అందున వరలక్ష్మీ వ్రతంగా చెబుతూ ఉంటారు ఈ శ్రావణ శుక్రవారం రోజు జరుపుకునే వ్రతాన్ని. వర అంటే శ్రేష్టమైనదిగా చెబుతూ ఉంటాయి పురాణాలు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని పూజని ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సులభమైన పద్ధతుల్లో చేసుకోవచ్చు అని చెబుతూ ఉంటారు. ఎంతో ఆర్భాటాలతో ధనం ఎంతో వెచ్చించి చేయవలసిన అవసరం లేదండి. మీ ఇంట్లో అతి సామాన్యంగా సులభంగా చేసుకోగలిగే వ్రతం ఏదైనా ఉందంటే అది వరలక్ష్మీ వ్రతంగా చెబుతూ ఉంటారు. దీనికి పూజా సామాగ్రిగా ఏమేం కావాలో చెప్పుకుందాం. ముందుగా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవిక దుస్తులు, మామిడి ఆకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోము దారం. ఇది ఎందుకు అంటే కంకణాలు తయారు చేసుకోవడానికి. ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు వంటివన్నీ కూడా వినియోగించి వరలక్ష్మీ వ్రతం అనగానే ఎన్నో చేయాలి కదండి, ఆ వంటలన్నీ మేము ఇంట్లో తయారు చేయలేమండి, దానికోసం మేము స్వీట్ షాప్లోంచి స్వీట్లు తీసుకొచ్చేసి పంచి పెడతాం సరిపోతుందా అంటే, ఏదైనా కూడా భక్తి శ్రద్ధలతో మీరు చేసింది మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మీరు ఎంతో వెచ్చించి వేలకు వేలు వెచ్చించి స్వీట్ షాప్ నుంచి వాడు తయారు చేసిన దాన్ని తీసుకొచ్చేసి నైవేద్యంగా పెడితే అమ్మవారు దాన్ని సంతసించదంట. మీ ఇంట్లో మీ చేతితో మీరు తయారు చేసింది అది ఉట్టి అన్నమైనా సరే అమ్మవారు దాన్ని పరమాన్నంగా స్వీకరిస్తూ ఉంటుందంట. భక్తితో మీరు ఏది పెట్టినా కూడా నైవేద్యంగానే స్వీకరిస్తుంది అమ్మవారు. 5 రకాల పళ్ళు అన్నారు కదా అని చెప్పేసి ఇబ్బందులు పడుతూ ఏదేదో తీసుకొచ్చేసి పెట్టాల్సిన అవసరం లేదు. మీకు చేతనైనది ఒకళ్ళ తమలపాకులో ఒక ఒక్కని పెట్టి అమ్మవారిని మొక్కినా కూడా అనుగ్రహిస్తుందంట. భక్తి నియమనిష్టలు మీ యొక్క శ్రద్ధ అనేది ఇక్కడ చాలా అవసరమైనది. వరలక్ష్మీ వ్రతం చేయాలంటేనే వెండితో ఒక విగ్రహం తీసుకురావాలనో లేకపోతే బంగారు లక్ష్మిని పెట్టి చేస్తేనే అమ్మ అనుగ్రహిస్తుందోనో లేదు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ప్రత్యేకంగా విగ్రహాలంకరణ అవసరం లేదు. మీరు ఇంట్లో చేసుకుంటున్నారు కనుక ఒక చిన్న పసుపు ముద్దని గౌరీని ఏ విధంగా అయితే తయారు చేస్తారో అదేవిధంగా ఒక చిన్న పసుపు ముద్దతో లక్ష్మీదేవిగా దాన్ని తీర్చిదిద్ది అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ పసుపు ముద్దని మీరు ఏదైతే గౌరీదేవి పూజకి వినియోగిస్తారో అదేవిధంగా ఒక పసుపు ముద్దతో ఒక చిన్న ముద్దని తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి దాన్నే అమ్మవారిగా తలుచుకుంటూ అందులో అమ్మవారిని ఆవాహన చేసుకొని ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. కానీ నేటి కాలంలో ఏమైందండి, వాళ్ళెవరో పెద్దగా అలంకరణ చేసి పెట్టారండి. గుళ్ళో అమ్మవారిని ఏ విధంగా అయితే తీర్చిదిద్దారో ఇంట్లో కూడా అంతే చక్కగా తయారు చేశారు అని చెబుతూ ఉంటారు. అమ్మా వాళ్ళంటే అక్కడ ఏదో చేశారు కదా అని చెప్పి ఇక్కడ మేము చేస్తామని ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే చేయాల్సిన అవసరం లేదు. అమ్మవారు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి అంటారు. నిండుగా ఉండాలంటే ఇప్పుడు మీరు చెప్పే అలంకరణలు ఏవైతే ఉన్నాయో నాలుగు పిన్నులు గుచ్చి అటు చేసి ఇటు చేసి అమ్మవారి మొత్తం డొల్లగా ఉండే అటు బిందెల్లో నీళ్లు పోసి దానిపైన అవి కట్టి ఇవి కట్టి అన్నీ మొక్కలు గిక్కలు తీసుకొచ్చేసి అతికించేస్తున్నారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా ఆ అమ్మవారిని తయారు చేయకూడదంట. ఒకవేళ మీరు అవి ఏమన్నా పెట్టినా అది కేవలం అలంకరణకి మాత్రమే అనేది గుర్తుంచుకోవాలి. మీరు ముఖ్యంగా వ్రతం ఆచరించేది ఎప్పుడూ కూడా మీరు చేసే పసుపు ముద్దకే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎంత పెద్ద విగ్రహం పెట్టినప్పటికీ కూడా పూజ నిర్వహించేది కేవలం మీరు పెట్టే పసుపు ముద్దకే అని గ్రహించాలి. కనుక అలంకారాలు ఆర్భాటాలు మీకు చేతనైతే చేసుకోవటంలో తప్పు లేదు, కానీ వరలక్ష్మీ వ్రతానికి అది అవసరం లేదు అనే విషయాన్ని మాత్రం గ్రహించండి. ఆలయాల్లో చేస్తున్నారంటే కోట్లాది మంది భక్తులు వస్తూ ఉంటారండి. వారందరికీ కూడా అమ్మని చూడాలనే కోరిక ఉంటుంది. అందుకని అమ్మ పెద్దగా అందరికీ కనిపించాలి, కనులు నిండుగా ఉండాలి అనే ఉద్దేశంతో అక్కడ అలంకారాలు అనేవి జరిపిస్తూ ఉంటారు. మీ ఇంటిలో మీరు పెట్టే ఒక చిన్న విగ్రహం కానీ, ఒక మట్టి విగ్రహం కానీ, ఒక పటం కానీ చాలండి. లేదంటే మీ ఇంట్లో ఒక చిన్న లక్ష్మీ రూపం ఉంటే ఆ లక్ష్మీ రూపును పెట్టి కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చంట. లేదంటే ఏది పెట్టినా కూడా దాని ముందు ఒక చిన్న పసుపు ముద్దని పెట్టి దానిలోకే అమ్మని ఆవాహన చేసి మీ షోడశోపచార పూజలు కానీ అష్టోత్తర శతనామావళి కానీ అన్నీ కూడా వాటికే జరిపించాలి అని చెబుతూ ఉంటారు. మిగిలినది మీరు ఏది పెట్టినా అదంతా అలంకారప్రాయం మాత్రమే తప్ప అమ్మ వాటిని కోరుకోదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ రెండో శుక్రవారం రోజు మాకు వీలు కాలేదండి, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఈరోజే ఆచరించాలా అంటే అలాగే ఆచరించాలని పద్ధతి కంపల్సరీగా ఏమీ లేదండి. శ్రావణ మాసంలో మీకు వీలు కుదిరిన ఏ శుక్రవారం రోజైనా కూడా అమ్మని తలుచుకొని ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చు అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. లక్ష్మీ వ్రతానికి అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించిందంట. సువాసినులందరినీ చేసే ప్రభవ వ్రతం శ్రీ వరలక్ష్మీ నమస్తే వసుప్రదే సుప్రదే అని శుక్రవారం రోజు జరుపుకునే ఈ వరలక్ష్మీ వ్రతంతో ధన కనక వస్తువాహనాది సమృద్ధులకు మూలంగా ఉంటాయని, ఈ వ్రతాన్ని ఆచరించే అన్ని శుభాలు కలుగుతాయని చెప్పి అమ్మ ఆవిడికి కలలో కనిపించి చెప్పిందంట. ఆనాటి నుంచి కూడా నేటికీ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తూ పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతూ ఉందని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక వ్రతం ఏ విధంగా చేయాలంటే, వరలక్ష్మిని ఆ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే ప్రాతకాలమే లేచి అభ్యంగన స్నానం ఆచరించాలంట. ఇంటినంతా కూడా శుభ్రంగా చేసుకొని ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి పద్ధతి ప్రకారం. కలిశం ఆచారం లేని వారు అమ్మవారి రూపు కానీ ఒక ఫోటో కానీ తయారు చేసుకొని అమర్చుకోవాలి అని చెబుతూ ఉంటారు. ఇక పూజా సామాగ్రిలోని తోరలు, అక్షతలు, పసుపు గణపతిని ముందుగా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. తెల్లటి దారంతో 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు వేయాలి. దానితోటి తోరాలుగా తయారు చేసుకొని దాన్ని పూజ చేసిన తర్వాత ఈ వరలక్ష్మీ వ్రతం ఆచరించేవారు ఆ తోర పూజ తర్వాత వాటిని కంకణంగా కట్టుకొని అప్పుడు ఈ వ్రతాన్ని సంపూర్ణంగా ముగించాలి అని చెబుతూ ఉంటారు. అలాగే పీఠం వద్ద పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరల్ని పూజించి ఉంచుకోవాలంట. ఇవన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్న తర్వాత గణపతి పూజ నిర్వహించిన తర్వాత ఎప్పుడైనా కూడా ఏ వ్రతం ఆచరించాలన్నా ఒక కంకణబద్ధులై ఉండాలి అని చెబుతూ ఉంటారు. కంకణబద్ధులై ఉండడం అంటే ఈ పూజని మేము సమగ్రంగా నిర్వహిస్తాము, ఆ అనుగ్రహాన్ని మాకు కనిపించి మమ్మల్ని కంకణబద్ధుల్ని చెయ్యమ్మా అని చెప్పి అమ్మని ప్రార్థించటంగా దీన్ని చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఆ తోరలకి పూజ చేసి ఆ కంకణం అమ్మవారి అనుగ్రహంగా మన చేతికి కట్టుకొని ఈ వ్రత సమాప్తి వరకు కూడా కంకణాన్ని అలా చేతికి ఉంచుకొని కంకణబద్ధులై ఈ పూజని నిర్వహించాలి అని చెబుతూ ఉంటారు. అలాగా ఆ కంకణబద్ధులైన తర్వాత ముందుగా ప్రథమ పూజ చేయవలసింది గణపతికి కనుక ఆ గణపతికి గణపతి అష్టోత్తర శతనామావళితోటి గణపతి నామాలు చెబుతూ గణపతికి పూజ జరిపించాలంట. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని చెప్పి గణపతి అష్టోత్తర శతనామావళి మొత్తం కూడా చదువుకొని గణపతి అనుగ్రహాన్ని పొంది నిర్విఘ్నంగా పూజ నిర్వహించాలని కోరుకుంటూ స్వామివారి అనుజ్ఞ తీసుకోవాలంట. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తున్నారు? ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని గాయత్రీ మంత్రాన్ని జపిస్తూ నీటిని నివేదన చేసి చుట్టూ చల్లుతూ సత్యం వర్షించామి అమృతమస్తు అమృతో వర్షించామి ఓం ప్రాణాయ స్వాహ ఓం అసానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ అని నివేదన సమర్పయామి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అని నీటిని వదిలి సంకల్పం చెప్పుకోవాలంట. ఈ సంవత్సరం మీరు ఈ ఆచరించే పద్ధతి ఇవన్నీ కూడా చెప్పుకొని పూజ నిర్వహించాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమశ్రితః మూలతత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణస్థితాః వృక్షతో సాగరః సర్వసప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైః సహిత సర్వకలశాంబ సమశ్రితాః అంటూ కలశంలోకి అన్ని జలాల్ని ఆవాహన చేసుకొని ఆ కలశంలోని నీటితోటి మీ చుట్టూ ఉన్నటువంటి పూజా సామాగ్రిని మీద చల్లి మీ మీద కూడా కొంత చల్లుకొని ఈ పూజని నిర్వహించడానికి సంకల్పం చెప్పుకోవాలి అని చెబుతూ ఉంటారు. మమ ఉప సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్థ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే అద బ్రహ్మణాః ద్వితీయ ప్రహారార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహి దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే ఆస్మిన్ వర్తమాన వ్యవహారికే చంద్రమానేన ప్రభవాదిషష్ఠి సంవత్సరాం మధ్యే విశ్వావసునామ సంవత్సరస్యే దక్షిణాయనే వర్ష ఋతో శ్రావణమాసో శుక్లపక్షో ఈరోజు తిథి, వార, నక్షత్రాలన్నీ కూడా చెప్పుకొని మీ ఇంటి పేరు, మీ పేరు, మీ గోత్రాలన్నీ కూడా చెప్పుకొని స్వామివారికి, అమ్మవారికి సంకల్పం చెప్పాలంట. ఆ విధంగా సంకల్పం చెప్పిన తర్వాత శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణాదేవంగన విశేషాం విష్టాం శుభతిథో మహాపాత్రో సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరమిత్యశ్చ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోవాలి. ఆ తర్వాత సహకుటుంబశ్చ క్షేమస్థైర్యధీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభ్యుర్ధర్యం పుత్రపౌత్రాభ్యుర్ధర్యం మమ ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్ధస్య వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రాకారేణ యావచ్చక్త ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. పూజ చేసుకొని ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, పంచామృత స్నానం జరిపించి శుద్ధోదక స్నానం, వస్త్రయుగ్మాన్ని, ఆభరణాలని అమ్మవారికి అర్పించాలంట. ఈ పూజ చేసే ఇంట్లో ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో చక్కగా మీరు అలంకరించుకొని అమ్మవారిని అలంకర చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు ఏమైనా అమ్మవారికి పెట్టదగినవి ఉంటే వాటిని సంప్రోక్షణ చేసి అమ్మవారికి ఆభరణాలు అలంకరించాలంట. ఆ పైన యజ్ఞోపవీతం, గంధం, పుష్ప పూజ వంటివన్నీ కూడా చేసుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జరిపించుకొని అమ్మవారి పూజని పరిసమాప్తం చేసుకోవాలి అని చెబుతూ ఉంటారు. ఇలా చెప్పిన తర్వాత పూజ అంతా కూడా నిర్వహించుకొని ఆ అమ్మకి నైవేద్యాన్ని సమర్పించి అప్పుడు లక్ష్మీదేవి వరలక్ష్మీ వ్రత కథని కానీ చక్కగా చదువుకొని 10 మందిని కూర్చోబెట్టి వినిపిస్తే ఈ వరలక్ష్మీ వ్రత ఫలితం అనేది మనందరికీ కూడా లభిస్తుంది అని చెబుతూ ఉంటాయి పురాణాలు. చక్కగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో ఈ వ్రతాన్ని జరిపించుకొని పుష్పాలతోటి అమ్మవారిని అర్చించుకొని కుంకుమాభిషేకం చేసుకున్న తర్వాత పూజ సమాప్తి చేసుకోవటానికి వరలక్ష్మీ వ్రత కథని వినాలి అని చెబుతూ ఉంటారు. ఈ వరలక్ష్మీ వ్రత కథ సంపూర్ణమైన తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యాన్ని ఇచ్చిన తర్వాత 3, 5 లేదా 9 మంది సువాసినుల్ని పిలిచి వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి అంట. మీకు దగ్గరలో ఎవరూ లేరు, తాంబూలం ఇవ్వాలి అంటే మొదటి తాంబూలం ముత్తైదు అయిన ఆ ఆదిపరాశక్తి అయిన శ్రీ మహాలక్ష్మికి కానీ ఆ పార్వతీదేవికి కానీ ఇవ్వచ్చు అని చెబుతూ ఉంటారు. మీ ఇంట్లో దగ్గరలో మీరు ఎక్కడో ఉన్నారండి, ఆ ప్రాంతంలో ఎవరు ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇచ్చే పరిస్థితి మీకు లేనప్పుడు ఆ మొదటి తాంబూలం ఏదైతే మీరు ఇవ్వాలనుకుంటున్నారో అది శ్రీ మహాలక్ష్మికి, ఆ సిరుల్ని ఇచ్చే అమ్మవారికి ఇవ్వచ్చంట. లేదంటే ఆ పరమేశ్వరి ఆదిదేవత కదండి, సర్వమంగళ, ఆవిడ్ని మించిన ముత్తైదు ఎవరుంటారండి? అదిగా ఆ అమ్మవారికి ఆ తాంబూలాన్ని అర్పించవచ్చు అంటారు. ఇలాగా ఇద్దరికి తాంబూలం ఇచ్చారు. తర్వాత మూడో వారు మీ ఇంట్లో ఉన్నవారు ఎవరన్నా ఉంటే వారికి కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా ఇచ్చి ఈ పూజను నిర్వహించుకోవచ్చు అని చెబుతూ ఉంటారు. ఇలాగా అమ్మవారికి తాంబూలాలు ఇచ్చిన తర్వాత చక్కగా ఇంటిల్లిపాది మంచిగా ఆ నైవేద్యాలు చేసుకున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా అమ్మవారికి నివేదించిన ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ రోజు వరలక్ష్మీ వ్రతం యొక్క అనుగ్రహాన్ని పొంది శుభ్రంగా కింద పడుకొని అమ్మవారి ధ్యానంతో ఆ రోజు కొనసాగిస్తే తెల్లవారుజామున లేచి పునఃపూజ కావించి అమ్మవారి పీఠాన్ని కదిలించాలి అని చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఎవరైతే వరలక్ష్మీ పూజని చక్కగా సక్రమంగా జరిపించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారో వాళ్ళకి సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు పొందుతారు అని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు వరలక్ష్మీ వ్రత విధానం గురించి చూసుకున్నాం కదండి. ఆ వరలక్ష్మీ వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తున్నారు, దాని యొక్క పురాణ ప్రాశస్త్యం గురించి వివరించుకొని ఆ వరలక్ష్మీ వ్రత కథ గురించి చెప్పుకుందాం. వరలక్ష్మీ వ్రతం గురించి స్వయంగా పరమేశ్వరుడే పార్వతికి ఈ విధంగా ఉపదేశించాడు అని చెబుతూ ఉంటుంది పురాణం. ఆ వ్రత కథ గురించి ఇప్పుడు మనం వివరించుకుందాం. పూర్వం శౌనకాది మహర్షుల్ని ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పాడంట. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పాడు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి అన్నాడంట. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయన్ని కీర్తిస్తున్నారంట.
ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడిని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్రపౌత్రాభివృద్ధికి తరించుటకు తగిన వ్రతాన్ని ఒకదాన్ని చెప్పండి అని కోరిందంట. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటున్నది. అది వరలక్ష్మీ వ్రతం. దాన్ని sravanamasam రెండో శుక్రవారం రోజు కానీ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని కానీ ఆచరించాలి అని చెప్పారంట. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవత ఎవరు? ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో చెప్పండి అని చెప్పి అడిగిందంట. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండని అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగార కూడ్యమూలాలతో రమణీయంగా ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఎంతో సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగి ప్రతిరోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదుకలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలన్నీ పూర్తి చేసుకొని అత్తమామల్ని సేవ చేస్తూ తరిస్తూ ఉండేదంట. వరలక్ష్మీ వ్రతానికి అధిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీకు కోరిన వరాలు కానుకలను ఇస్తాను అని చెప్పి అంతర్ధానమైందంట ఆ వరలక్ష్మి. చారుమతి సంతోషించి, హే జననీ, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల mahalakshmi ని స్తుతించిందంట. అంతలోనే ఆమెకి నిద్ర నుంచి మేలుకు వచ్చిందంట. చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసిందంట. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోమని చెప్పారంట. పురంలోని మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారంట. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పసుపు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారంట. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవులైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించిందంట. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భక్ష్యభోక్ష్య భోజనాలని నివేదించి 9 పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారంట.
మొదట ప్రదక్షిణ చేయగానే కాలి అందియాలు గల్లు గల్లుమని మోగాయంట. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయంట. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారంట. వారు చేసిన వరలక్ష్మీ వ్రత ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధనకనక వస్తువాహనాలతో నిండిపోయాయంట. వారి వారి ఇళ్ళ నుంచి గజతర రథ వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకువెళ్ళేవారంట. వారంతా మార్గమధ్యంలో చారుమతి వేణోళా పొగుడుతూ ఆమెకి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహోద్భాగ్యవంతుల్ని చేసిందని ప్రశంసించారంట. ఆనాటి నుంచి కూడా వారంతా ఏటా వరలక్ష్మీ వ్రతాన్ని చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనంతో గడిపారు అని చెబుతూ ఉంటారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మీ వ్రత విధానాన్ని సవివరంగా మీకు వివరించాను. ఈ కథని విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకి చెప్పాడంట. ఈ కథ విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళు ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలను అందించే తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహ కటాక్షాలు లభిస్తాయి అని చెప్పి ఈ విధంగా చెప్పారు పరమేశ్వరుడు అని చెప్పి సూతముని మునులందరికీ కూడా వివరించాడంట. ఈ కథని విని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి నివేదన సమర్పించి ఆ ప్రసాదాల్ని అందరూ కూడా స్వీకరించి ఆమె అనుగ్రహ కటాక్షాలకు పాత్రులు కావాలని ప్రార్థిస్తూ స్వస్తి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవినే నమః. సర్వే జనా సుఖినో భవంతు. Maa Space తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని 10 మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకు షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం 10 మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం.
కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా 10 మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా 10 మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.